Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తున్నా చెప్తాను, ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవసరం బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. ధనుసు రాశి వారి విషయానికి వచ్చేసరికి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు ధనుసు రాశి కిందకు వస్తారు. వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు కింద ఉంది. అలాగే రాజయోగం ఏడు, అవమానం ఐదు కింద ఉంది. ఇక గ్రహాల పరిస్థితి కనుక ఎప్పుడు కూడా ఈ సంవత్సర ఫలితాలు ప్రధాన గ్రహాలైన శని, గురువు, రాహు, కేతువులను అనుసరించి మాత్రమే చెప్తారు. ఎందుకంటే వీళ్ళు సంవత్సరానికి ఒకసారి, పద్దెనిమిది నెలలకు ఒకసారి, రెండున్నర ఏళ్లకు ఒకసారి మారుతూ ఉంటారు కాబట్టి. ఈ సంవత్సరం మీకు శని మూడో ఇంట అనుకూలంగా ఉన్నాడు. ఇక నాలుగు పదో ఇళ్లలో రాహు కేతువులు సువర్ణమూర్తిగా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. షష్టమంలో గురువు రజతమూర్తిగా కొంతవరకు శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక చాలా వరకు కుజుడు కొంతవరకు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈ శని అనుకూలత వల్ల చాలా వరకు అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయి అన్నమాట. అన్ని విషయాల్లోనూ కూడా నేను సాధించగలను అనే నమ్మకంతో ముందుకు వెళ్తారు. అలాగే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని మంచి విజయాలు సాధించడానికి ఇది చక్కటి సంవత్సరం చెప్పవచ్చు. ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి వివాహం కాని వాళ్ళకి వివాహం అవడం, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం రావడం, మంచి ఉద్యోగానికి ప్రయత్నించే వాళ్ళకి మంచి శాలరీస్తో ఉద్యోగం రావడం, ఏ అయితే ఇబ్బందులు అవరోధాలు ఇవన్నీ ఉన్నాయో వాటిని అన్నింటిని దాటి ఉత్సాహంగా మనోధైర్యంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. చాలా వరకు సంతోషంగా కుటుంబంలో కానివ్వండి, మీ వ్యక్తిగత జీవితంలో కానివ్వండి గడిపే అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా ఉంటారు.
ఇంతవరకు పడిన కష్టాలు, కన్నీళ్ళు వాటిలన్నిటి నుంచి కూడా చాలా వరకు ధనుసు రాశి వాళ్ళు విముక్తి పొందే అవకాశం ఉంటుంది. ఎవరైతే విపరీతమైన ఖర్చు పెడతారో వాళ్ళు కొంతవరకు ఖర్చు తగ్గించుకుంటే మంచిది. కుటుంబ సభ్యుల సహకారం అన్ని రకాలుగా ఉంటుంది. కుటుంబంలో మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఎంతో అన్నీ కూడా మీకే అప్పచెప్తారు. అయితే కొంతవరకు కుటుంబ సభ్యుల ఆరోగ్యం, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శారీరక శ్రమ ఉండే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు జరిగినా ఏం జరిగినా సరే అవన్నీ కూడా మీ మీదే పడే అవకాశం ఉంటుంది. స్థాన చలనానికి ఈ సంవత్సరం అంతగా కలిసి రాదు. ఒకవేళ ప్రయత్నించిన విఘ్నాలు ఎక్కువ ఎదురవుతాయి కాబట్టి ఉన్న చాటే ఉండడానికి ప్రయత్నించండి. ఇక దైవ దర్శనాలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు విదేశాలకు వెళ్తారు. ఎంజాయ్మెంట్ టూర్లు కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇక నూతన గృహ వాహన ప్రాప్తి కూడా ఉంది. బంధుమిత్రుల సహకారం అన్నిట్లోనూ ఉంటుంది. బంధుమిత్రుల్లో కలితో కలిసి కొంతవరకు విహారయాత్రలు, కాశీ అని, లేకపోతే ఇలా అయోధ్య అని, భద్రాచలం అనో, లేకపోతే ఇలా శ్రీశైలం అనో ఇలా వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలా వరకు గ్రహాల అనుకూలత అనేది చక్కగా ఉంటుంది. గురువు చూసే స్థానాల్లో కూడా పై కూడా మంచి ఫలితాలు రావడంతో అన్ని రకాలుగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం అనేది, అమ్మాయ ఇన్నాళ్ళకి మనం ఎప్పటి నుంచో సాధించలేని కొన్ని కొన్ని కార్యక్రమాలు సాధించేసాం అనే తృప్తి అనేది ఉంటుందన్నమాట. ఉద్యోగంలో మీ ప్రతి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఎలాంటి సమస్యలనైనా సరే ఒంటి చేతితో ఎదుర్కొంటారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే ఎదుర్కొంటారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు తెచ్చుకునే అవకాశం ఉంది. వ్యాపారంలో కూడా చాలా వేగంగా ఎదిగే అవకాశం ఉంది. బయట తెచ్చిన రుణాలు కానివ్వండి, బ్యాంకుల్లో తెచ్చిన రుణాలు కానివ్వండి, అన్నిటిని తొందరగానే తీర్చే అవకాశం ఉంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాల వాళ్ళకి మాత్రం కొంతవరకు డిసెంబర్లోనో నవంబర్లోనో కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక రాజకీయ నాయకులకి అనుకూలమైన సమయం. శత్రుబాధలు ఉన్నప్పటికీ, అవరోధాలు ఉన్నప్పటికీ, మీ ఎదుగుదలకు ఆ అడ్డుపడే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మీకున్న ప్రజా ఆకర్షణతో మంచి విజయాలు అనేవి సాధిస్తారు. ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు అన్నట్టుగా ఉంటారు. ఖర్చుకు వెనకాడకుండా అన్ని రకాల వర్గాల వారికి సహాయ సహకారాలు అందించడం, వాళ్ళందరినీ కూడా మేము మీరు కలుపుకుపోవడం అనేది మీ విజయానికి కారణం అవుతుంది. వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా చక్కటి ప్రాధాన్యత ఇవ్వడం అనేది మీ మంచితనానికి ఒక గుర్తింపుగా ఉంటుంది. విద్యార్థులకు గురుబలం మధ్యస్థంగా ఉంది కాబట్టి చదివినవి గుర్తు రాకపోవడం, కొంతవరకు అనుకున్న ర్యాంకులు మీరు అనుకున్న చోట సీట్లు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఒక్కసారి వ్యక్తిగత జాతకంలో కూడా గురువుకు సంబంధించి రెమెడీస్ ఏమైనా చేసుకోవడం చాలా మంచిది. అప్పుడే మీరు చేస్తున్న ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూలకు సంబంధించి కానీ డిగ్రీ దాకా వచ్చి తప్పిపోవడం, చిన్న చిన్న ఇబ్బందులు విద్యార్థులకు కనిపిస్తుంది. ఇక రైతులకు మాత్రం రెండు పంటలు చాలా చక్కగా ఉంటాయి. ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా కూడా మీరు పెట్టిన పెట్టుబడికి లాభాలు వస్తాయి, రుణాలు తీర్చగలుగుతారు. డైరీ ఫార్మ్స్ ఇవి నడిపే వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. న్యాయంగా ఉండండి, మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి చాలా చక్కగా ఉంటుంది. పొదుపు చేస్తారు, కుటుంబంలో అందరికీ అండగా ఉంటారు. ఒంటి చేతితో ఇంట్లో కార్యక్రమాలను చక్కబెడతారు. ఇంట్లో ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం ఇలాంటి కార్యక్రమాలు కూడా చాలా బాగా చేసుకునే అవకాశం ఉంటుంది. పిల్లల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ పెట్టండి. చిన్నపిల్లలు అయితే మాత్రం ఏదైనా ఏమైనప్పటికీ కూడా ఓర్పు నేర్పుతో సంసార జీవితాన్ని ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో ధనుసు రాశి వాళ్ళు ముందుకు తీసుకెళ్ళగలిగితే చాలా వరకు అనుకున్న విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఇక మీరు వచ్చేసరికి ప్రతిరోజు కూడా లేవగానే మీకు సింహద్వారం ఏదైతే ఉంటుందో వెనక నుంచి ఒక మూడు సార్లు టకటక టకటక కొట్టాలి. దానివలన జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో సాంబ్రాణి వేయడం, మీ శక్తి కొలది కొంతవరకు శుక్రవారం శుక్రవారం అమ్మవారికి చిత్రాన్నం అంటే పులిహోర నైవేద్యంగా పెట్టి శుక్రవారాలు చేసుకోవడం. ఇంకా మగవాళ్ళు అయితే మాత్రం తప్పకుండా వీళ్ళు కూడా అమ్మవారి ఆరాధన ఏదైనా ఫేమస్ టెంపుల్స్ ఉంటే, మామూలుగా మనకి ఏంటంటే ఈ ఏరియాలో ఈ అమ్మవారు ఫేమస్ అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కృష్ణా జిల్లా వచ్చేసరికి కొండాలమ్మ తల్లి అని, అలా ముత్యాలమ్మ తల్లి అని, ఇలా అమ్మవారు దుర్గమ్మ తల్లి గుడికి ఇలా ఎక్కువగా తరచూ వెళ్ళడం, నెలకు ఒకసారి అయినా వెళ్ళడం అనేది చాలా మంచి రెమెడీ అనమాట. దీంతోపాటు శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం వలన కూడా మేలు జరుగుతుంది. ఇక రోజు శివాలయానికి కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ, లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళడం, ఒక్కొక్క రోజు మిస్ అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం రోజు ఆలయంలో కొంతసేపు టైం స్పెండ్ చేయడం వలన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.